అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మీకు నేను తయారు చేసిన హెయిర్ క్లిప్ కానివ్వండి, మన Hair Clips కానివ్వండి, పెద్దవి చిన్న Hair Clips కానివ్వండి, జడ రబ్బర్ కానివ్వండి, లేదంటే ఫ్లక్కర్స్ కానివ్వండి, మనకు వచ్చేసి టిక్ టాక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా నేను ఇప్పటివరకు మీకు తయారు చేసి చూపించిన వీడియో ప్రతిదీ కూడా నేను వీడియో చేసి చూపించానండి. మన ఛానల్లోనైతే చాలా వరకు నేను చేసిన వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశానండి. ఒకసారి అయితే మీరు నా ఈ లెంత్ వీడియోస్ చూస్తే మీకైతే అర్థమవుతుంది. నా దగ్గర ఉండే టిక్ టాక్స్ కానివ్వండి, మన దగ్గర ఉండే సింపుల్ Hair Clips కానివ్వండి. సింపుల్ Hair Clips అంటే మన దగ్గర ప్లెయిన్ క్లిప్స్ ఉంటాయి కదా, ఇలా ఇలా సింపుల్గా ఉండే ప్లెయిన్ క్లిప్లు అండి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ అలా ఉంటాయి. కాస్త పెద్దవి అయితే మనకు వచ్చేసి ఇవి ఫిఫ్టీన్ రూపీస్, ట్వంటీ రూపీస్ అయితే ఉంటాయన్నమాట. అలాంటి Hair Clips అయితే నేను తీసేసుకున్నానండి. ఇవి వచ్చేసేమో పెద్దవి అనమాట, మనకి జడ పైన పెట్టుకోవడానికి పెద్ద హెయిర్ క్లిప్ అనమాట. ఇది పోనీ టైల్ కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది వర్క్. మన దగ్గరున్న కుందన్స్ తోటి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇది వచ్చేసి చూడండి, ఈ హెయిర్ క్లిప్ వచ్చేసి నేను డ్రాప్ షేప్ ఏమో ఫ్లవర్ ప్యాటర్న్కి జర్క్ కుందన్స్ మ్యా గ్లాసీ కుందన్స్ అయితే వేసానండి. మొత్తం కూడా గ్లాసీ కుందన్సే అనమాట. ఇవి మనకి లీఫ్కి వచ్చేసేమో మే లీఫ్కి వచ్చేసేమో నేను డైమండ్ షేప్ కుందన్స్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడేమో మనకు వచ్చేసి మొగ్గ ప్యాటర్న్ లాగా అయితే డ్రాప్ వేసాను. ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ లాగా అయితేనేమో డ్రాప్ డ్రాప్ వేసాను అనమాట. డ్రాప్ డ్రాప్స్ ఫ్లవర్స్ లాగా వేసాను అనమాట. మధ్యలో రౌండ్ది మనకి పర్పుల్ అయితే వేసాను అనమాట. అంటే ఇది పర్పుల్ కూడా వైట్ వేస్తే మొత్తము కలిసిపోయి ఉంటుందని చెప్పేసి మనకి ఇలా అయితే ఇది బాగా కనిపిస్తుందని ఇలా చేశాను అనమాట. మధ్యలోనేమో మనకు వచ్చేసి గోల్డ్ బాల్ చైన్ అయితే వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనం పోనీ టైల్కి పెట్టుకోవచ్చు, మనకి జడకి పెట్టుకోవచ్చు, ఎలానైనా వేసుకోవచ్చు అనమాట. పెద్ద క్లిప్ అనమాట, ఇది చిన్నది కాదు. డిజైన్ అయితే ఇంకొకటి కంప్లీట్గా ఇది చూడండి మ్యాట్ అనమాట. ఇది నేనేమో అవి గ్లాసీ కుందన్స్ తీసుకుంటే ఇవేమో మ్యాట్ కుందన్స్ తీసుకున్నాను అనమాట. మ్యాట్ జర్కన్స్ తీసేసుకున్నాను, ఫ్లవర్స్ లాగా పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇది కూడా పెద్ద హెయిర్ క్లిప్ అనమాట. దీనికి మ్యాచింగ్ అయితే నేను ఇలా శారీ మ్యాచింగ్ అని చెప్పేసి ఇలా నేను టూ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే హెయిర్ క్లిప్ కూడా ఇలాగే తయారు చేశాను అనమాట. మనము clip and sari pin bangles అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా సెట్ సెట్ వైజ్గా ఉంటుందని ఇలా తయారు చేశాను అనమాట. Hair clip and two bangles అయితే చాలా చిన్నవి అనమాట. చిన్నవంటే ఇవి నాకు హెయిర్కి కింద జడ వేసుకున్నాక పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను ఇవి తయారు చేశాను. ఇది కూడా అండి చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గానే అనమాట. సింపుల్గా ఇలా ఉండే క్లిప్ని అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో మీకు ఫుల్ వీడియో అయితే ఉంటుందన్నమాట. ఒకసారి మీరైతే చూసేసేయండి. దీనికి కూడా నేను బ్యాంగిల్స్ అయితే తయారు చేసుకున్నాను అనమాట. చూడండి ఇలా ఇలా నా శారీస్ మ్యాచింగ్స్ నేనే తయారు చేసుకుంటానండి. ఎందుకు అంటే మనం చేసుకుంటే ఆ తృప్తి అనేది వేరుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మన చేతులతోటి మనం ఇలా designs ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి అనమాట. ఇది కూడా నేను మన ఛానల్లోనైతే బ్యాంగిల్స్ అయితే తయారు చేసి చూపిస్తానండి. ఇలాంటి బ్యాంగిల్స్ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు. అయిన తర్వాత నేనైతే ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను, చూడండి. ఇది కూడా ఇదైతే తయారు చేసిన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుందండి, చూడండి. సింపుల్గా నేను I shape కుందన్స్ తీసేసుకున్నాను. మధ్యలో వచ్చేసేమో స్టోన్ చైన్ వేశాను. చాలా సింపుల్ అంటే సింపుల్ అండి, త్వరగా అయిపోతుంది అనమాట. ఇది కూడా ఇది కూడా చాలా బాగుంటుందన్నమాట. మనకి రౌండ్ షేప్ కుందన్స్ అయితే పెట్టేశాను నేను. రౌండ్గా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేటట్లు ఫోర్ ఫోర్ అట్లా ఫ్లవర్ లాగా పెట్టాను అనమాట. మధ్యలో వచ్చేసి పర్పుల్ కలరు వైలెట్ అనమాట. వైలెట్ కలరు స్క్వేర్ అయితే పెట్టేశాను అనమాట. ఎంత బాగుందంటే చాలా బాగుంటుందండి నైట్ అయితే. ఇప్పుడు మనం చూసిన దానికంటే నైట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. చేసి ఇదొక జడ రబ్బర్ అండి. ఇదైతే ఒక్కటే తయారు చేశాను నేను. నేను దీనికి సంబంధించి కొంచెం మెటీరియల్ అయితే ఆర్డర్ పెట్టానండి. అది వచ్చాకైతే డిఫరెంట్ డిఫరెంట్స్ Rubber Bands అయితే నేను తయారు చేసి చూపిస్తానన్నమాట. మనకి ఇది వచ్చేసి త్రీ డీ డిజైన్ లాగా వచ్చేలాగా నేను ఇదైతే నేను I shape కుందన్సే యూజ్ చేశాను. మధ్యలో రౌండ్ వేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదొకటి. ఇదైతే ఒక్కటే తయారు చేశాను. ఇంకొంచెం మెటీరియల్ వచ్చేది ఉంది. అది వస్తే మాత్రం నేను మీకు నెంబర్ ఆఫ్ Rubber Bands అయితే తయారు చేసి చూపిస్తానన్నమాట. సింపుల్గానే మనము హెవీగా తయారు చేసుకునేలాగా చూపిస్తా. చేసేటప్పుడు సింపుల్గా ఉంటుందండి. అంటే సింపుల్గా ఏంటి హెవీగా ఏంటి అని అనుకోవచ్చు. సింపుల్గా ఉండే రబ్బర్ అంటే మన సింపుల్ డిజైన్ నుంచి హెవీగా ఎలాగా దాన్ని చేయొచ్చు అనేది నేను చూపిస్తానన్నమాట. మనం తయారు చేసేటప్పుడు సింపుల్గానే ఉంటుంది, తయారైపోయిన తర్వాత మాత్రం హెవీగా ఉంటుందన్నమాట. అది సింపుల్గా ఉండి హెవీగా చేసుకోవడం అని అంటారనమాట. ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చేసి ఇవి టిక్ టాక్స్ అనమాట. ఇవైతే నేను పెట్టుకోనండి. నాకు ఫ్రెండ్ అయితే అడిగిందనమాట. తనకి మా ఆడపడుచు వాళ్ళ పాప అయితే పెట్టుకుంటుంది, చిన్న పాప. తనకి ఇవ్వచ్చు అని చెప్పేసి అయితే చేశానన్నమాట. అందుకని ఒకసారి వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఇవి నేను చూపిస్తున్నాను. ఇవైతేనండి ఇవి లోటస్ అనమాట. I shape కుందన్స్ తీసుకున్నాను, పింక్ కలర్ అండ్ గ్రీన్ తీసుకున్నాను. ఇలా సింపుల్గా తయారు చేశాను అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ లోటస్ అనమాట. చూడండి గ్లాసీ కుందన్స్, ఇవైతే షైనింగ్ ఉంటాయి. ఇవి వచ్చేసేమో diamond shape kundans flower pattern లాగా వచ్చేసి ఇలా అయితే పైన లీఫ్ లాగా ఇచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది అనమాట ఇది. ఇది వచ్చేసేమో సింపుల్గా మనకి మ్యాటి కుందన్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా.
చూడండి, ఇలా నేనైతే టిక్ టాక్స్ అయితే ఇలా తయారు చేశాను అనమాట. ప్లక్కర్స్ అండి, ప్లక్కర్స్ చూడండి, ఇలా సింపుల్గా మన దగ్గర ఉండే వాటితోటే మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి నా కోసమే తయారు చేసుకున్నానండి. నాకు కొంచెం పెద్దవి అయితేనే మంచిగా సరిపోతాయి అన్నమాట. చిన్న చిన్నవి అయితే నా హెయిర్కి పట్టదనమాట. అలా ఇవైతేనేమో జస్ట్ కొంచెం హెయిర్ తీసుకొని పెట్టుకోవటం కోసమే అనమాట. చిన్న కొంచెం హెయిర్ మధ్యలో అటు ఇటు కొంచెం హెయిర్ తీసుకొని పెట్టుకోవటం కోసం తలస్నానం చేసినప్పుడైతే నేను ఎక్కువ యూజ్ చేస్తాను. జడ వేసుకున్నప్పుడు కూడా జస్ట్ అలా ఇలా మధ్యలో పెట్టుకోవడానికైతే మనకి బాగుంటుందని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే తయారు చేశాను. ఇది కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉందండి, ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా మనము త్వరగా అయిపోయే డిజైన్ అనమాట. మన దగ్గర ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా ఉండే ఏమైనా ఫ్లక్కర్స్ అయితే మన దగ్గర ఉంటాయి కదా, వాటి మీద అయితే మనము నేను I shape కుందన్స్ అయితే ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వేసాను. చుట్టూ రౌండ్ గోల్డ్ కుందన్స్ అయితే వేసాను అనమాట. ఇవి గ్లాసీ కుందన్స్, చాలా షైనింగ్ ఉంటాయి అన్నమాట నైట్ పూట అయితే. చూడండి ఇలా. వీటికి మాత్రము మనం బీ సెవెన్ థౌజండ్ గ్లూ మాత్రమే యూజ్ చేసి మనం చేయాలన్నమాట. ఎందుకంటే బీ సెవెన్ థౌజండ్ గ్లూ అనేది మనకి పెట్టిన తర్వాత చూడండి, ఇది అసలు మీకు కొంచెం కూడా డిస్టర్బ్ అవ్వదన్నమాట. మీకు కొంచెము నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఇప్పుడు ఇలా కొంచెం కిందికి ఈ డిజైన్ నేను పెట్టినప్పుడు ఈ ఫ్లవర్ ప్యాటర్న్స్లో ఈ కుందన్స్ ఏమయ్యాయంటే కొంచెం కిందికి వచ్చాయి కదా, ఇవి మాత్రం అసలు ఊడిపోవండి. మీకు ఏది తగిలినా, నా గోరు చూడండి, నా గోరు చాలా షార్ప్గా ఉంటుంది. నేను ఒకసారి గోరుతోటి నేను మీకు ఇచ్చేస్తున్నాను. గోరుతోటి చేస్తుంటే పిన్ పైకి పోతుంది తప్ప అది మాత్రం కొంచెం కూడా డిస్టర్బ్ అవ్వట్లేదు అస్సలు. చూడండి, ఇది నేను కదిలిచ్చాను కదా, కొంచెం కూడా కదలట్లేదు అనమాట. ఇలా కొంచెం బయటికి ఉండేవి ఇలాంటివి అనేవి అవి త్వరగా ఇదనమాట స్టిక్ అవుతుందన్నమాట. ఇంకా అసలు ఇది ఏమీ కాదు, మనం ఎంత కదిలి ఇరిగనన్నా ఇరిగిపోతుంది కానీ ఈ డ్రాప్ అనేది అయితే అస్సలు ఊడిపోదన్నమాట. అందుకని మనం బీ సెవెన్ థౌజండ్ గ్లూ అనేది ఇలాగా ఐరన్ వాటి మీద అయితే మనం పెట్టుకోవటానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఐరన్ కానివ్వండి, ప్లాస్టిక్ మనకి ఫ్లక్కర్స్ కానివ్వండి, లేకపోతే టిక్ టాక్స్ కానివ్వండి, మనకి దేని మీదైనా బీ సెవెన్ థౌజండ్ అయితే బెస్ట్ అండి. అది కొంచెం మనకి చేతులకు అంటుకొని సతాయిస్తుందనే కానీ దాన్ని కొంచెం జాగ్రత్తగా డీల్ చేస్తే అదైతే చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అదొకటైతే గమనించాలి. ఇంతవరకు నేను తయారు చేసుకున్న సింపుల్లో నే సింపుల్గానే తయారు చేసుకున్నాను. చాలా హెవీ లుక్ అయితే ఉంటాయన్నమాట. మీరు కూడా చూసి ఇలాగే మీరు ట్రై చేస్తారని నేను ఈ వీడియో అయితే చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.